ఓం గురుభ్యో నమః, శ్రీ షణ్ముఖాయ నమః. Welcome to K V S Sarada Astro YouTube channel. ఈ రోజు మనం కన్యాకుమారి వచ్చామండి. కన్యాకుమారిలో వెలిసినటువంటి అమ్మవారు అంటే పార్వతీదేవి యొక్క రూపము ఇక్కడ కన్యాకుమారి రూపంలో ఉంటుంది. ఇక్కడ అందరూ వచ్చి సన్ రైజ్ చూసి వెళ్ళిపోతున్నారు. కానీ అతి ప్రసిద్ధి పొందిన కన్యాకుమారి అమ్మవారిని కూడా దర్శనం చేసుకోవడం వల్ల ఉత్తమమైన ఫలితాలు అనేవి వస్తాయి. ఈ అమ్మవారి యొక్క విశిష్టత ఏంటంటే ఈ కన్యాకుమారిలో త్రివేణి సంగమం అంటే మూడు సముద్రాలు కలిసే ప్రదేశం ఉంది. బంగాళాఖాతం, హిందూ మహాసముద్రం, అరేబియన్ సముద్రం, ఈ మూడు సముద్రాలు కలయికనే త్రివేణి సంగమం అంటారు. ఈ గుడిని చూసినట్లయితే భారతదేశం యొక్క చిట్ట చివరిగా ఉండేటటువంటి ప్రదేశం ఈ కన్యాకుమారిలో ఇక్కడ అమ్మవారు ఉన్నారు. ఈ ఆలయాన్ని దాటి వెళ్ళిన తర్వాత ఇంకా సముద్రమే కనిపిస్తుంది తప్పించి మనకి ఇంకేమీ కూడా కనిపించదు. వచ్చే వాళ్ళు ఉదయాన్నే వచ్చేటటువంటి సూర్యనారాయణ మూర్తి సన్ రైజ్ ని దర్శనం చేసుకొని చక్కగా అమ్మవారి దర్శనం కూడా చేసుకోండి. ఈ కన్యాకుమారి అమ్మవారు దేనికి ప్రసిద్ధి అంటే మనం నవరాత్రులు చేసుకునేటప్పుడు అందరూ కూడా కన్యా పూజలు చేస్తాం. చిన్నపిల్లలను చూపి పెట్టి మనం అమ్మవారికి పూజ చేస్తాం కదా, అలా పూజించేటటువంటి కన్యాకుమారి దేవతే ఈ దేవతగా ప్రసిద్ధి చెందారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం కేవీఎస్ఎస్ శారదా ఆస్ట్రో యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.